मुझे तो ये लग रहा है कि तीस तारीख से पहले ही मंदिर बन चुका है, क्योंकि इस सैलाब को देखते हुए मंदिर का निर्माण कार्य नहीं रुक सकता।
అది పంతొమ్మిది వందల తొంభై. దేశంలోని రామభక్తుల హృదయాల్లో అయోధ్యలో రామాలయ నిర్మాణం చేపట్టాలనే ఆకాంక్ష బలీయంగా మారింది. రామరాజ్య సాధనకై చేసే పోరాటానికి యువకుల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందిస్తున్నారు. ఒకవైపు దేశంలో హిందూ మతాన్ని విస్తృతం చేసేలా పలు ప్రచార కార్యక్రమాలు జరుగుతుండగా, మరోవైపు హిందూ మత వ్యతిరేకులు ఈ ప్రచారాన్ని భగ్నం చేసేందుకు కుట్రలు ప్రారంభించారు. జై శ్రీరామ్ నినాదాలతో అయోధ్యలోని హనుమాన్ గఢీ అనే ప్రాంతానికి ప్రదర్శనగా వెళుతున్న వేలాది మంది కరసేవకులు, సాధువులను అడ్డుకునేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగం యత్నించింది. వీరిని అడ్డుకునే క్రమంలో నిరాయుధులైన కరసేవకులు, భక్తులపై నాటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పోలీసులు కాల్పులు జరిపారు. ఆ రోజు దైవ కార్యానికి వెళుతున్న పదకొండు మంది కరసేవకులు తమ ప్రాణాలను కోల్పోయారు. కరసేవకులపై కాల్పులు జరిపిన హృదయ విదారక ఘటన జరిగి నలభై ఎనిమిది గంటలు కూడా కాకమునుపే మరోసారి తమ తుపాకులను ఎక్కుపెట్టారు పోలీసులు. ఆ రోజు జై శ్రీరామ్ నినాదాన్ని అణచివేయడానికి పేల్చిన బుల్లెట్ల కారణంగా అయోధ్య ప్రాంతంలో రహదారులే కాక సరయూ నదీ జలాలు సైతం కరసేవకుల రక్తంతో ఎర్రగా మారాయి.